బెంగళూరు జట్టు గెలిచినప్పటికీ పంజాబ్ జట్టు పోరాటం అద్భుతమనే చెప్పాలి. ముఖ్యంగా శశాంక్ సింగ్ కరెక్ట్గా ఇంకొక 2 బాల్స్ కనుక ముందు కొట్టి ఉండుంటే, అంటే ఆఖరి 3-4 బంతుల్లో ఉన్న సమీకరణాలను ఛేదించడం కోసం వరుసగా 6లు 4లు బాదిన శశాంక్ సింగ్ అదేదో ఒక్క 2-3 బంతులు ముందు నుంచి మొదలు పెట్టుంటే అసలు మొత్తం పనంతా అయిపోయి పరిస్థితి తారుమారైపోయి ఫలితం వేరేలా వచ్చేది. అదే విషయాన్ని శశాంక్ సింగ్ చెప్పుకొచ్చాడు. అయితే శ్రేయస్ అయ్యర్ నాతో ఒక్కటే మాట చెప్పాడు. అదేంటంటే కనిపించిన బంతిని కనిపించినట్టుగా కొట్టమన్నాడు. కానీ మైదానంలో కొద్దిగా కుదురుకోవడానికి కూడా నాకు సమయం పట్టింది. కానీ ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను, ఈరోజు ఆర్సీబీ జట్టు ట్రోఫీని సాధించింది. అది చూడడానికి ఒక కన్నుల పండగలా అనిపించింది. ఐపీఎల్ అనేది ఒక గేమ్ కాదు, ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ అనేది ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా ఆ ఫీలింగ్స్ చాలా ప్రెషియస్. మేము పోరాడాం, మా సాయ శక్తులా పోరాడాం, ఎక్కడ మేము గివప్ ఇవ్వలేదు, అక్కడే మేము గెలిచినట్టు. అంతకన్నా గొప్ప గెలుపు ఇంకొకటి ఉండదు, ప్రయత్నాన్ని మించిన గెలుపు సాధ్యం కానిది అంటూ తన ఒక కాన్ఫిడెన్స్ని బయట పెట్టాడు. అయితే ఇక హర్షదీప్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ భయ్య 18 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఒక కల నెరవేరింది. నిజానికి నిన్న మ్యాచ్లో ఆట చాలా బాగా సాగింది, మంచి క్రికెట్ ఆడామనిపించింది. కానీ నిన్నటి రోజు మాది కాదు. పంజాబ్ జట్టు మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది, అద్భుతమైన కంబ్యాక్ ఇస్తుంది, ఇది నా మాట అంటూ హర్షదీప్ సింగ్ కూడా చాలా పాజిటివ్గానే స్పందించాడు. ఇక హర్షదీప్ తర్వాత శ్రేయస్ అయ్యర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ చాలా ఎమోషనల్ పర్సన్, అది మనందరికీ తెలిసిందే. కానీ మైదానంలో ఒక చిన్న పిల్లాడిలాగా ఏడుస్తున్న సమయంలో నేను పంజాబ్ జట్టు కెప్టెన్ అని, పంజాబ్ జట్టు గెలవాలని ఇలాంటి విషయాలు మర్చిపోయి నా కళ్ళమ్మటి కూడా నీళ్ళొచ్చాయి. బహుశా ఎమోషన్స్ అంటే ఇదేనేమో. ఐపీఎల్ గెలవటం అనేది ఒక కలగా ఆర్సీబీకి మారింది నిజమే. కానీ నేను ఎన్నో సందర్భాలలో ఫైనల్ రుచి చూశాను. గత ఏడాది కోల్కతా జట్టు తరఫున కెప్టెన్గా ట్రోఫీని ఎత్తాను. అలాంటి కొన్ని అపురూపమైన క్షణాలు కోహ్లీ జీవితంలో కొన్ని మిస్ అయ్యాయి. బహుశా నిన్న తనకి తన లైఫ్లో ఒక కంప్లీట్ కెరియర్ అయింది అని నాకు అనిపించింది. All the best and congratulations to Bengaluru team అంటూ పేర్కొన్నాడు.